ఆరుమూర్ల రౌడీలు, గుండాలు, కబ్జాలు కనబడితే కొడుకులారా, ఆడబిడ్డల వైపు చూసిన బుల్లెట్లు తీస్తామని చెప్పాను. బుల్లెట్ తీస్తామని చెప్పాను. బుల్లెట్ 2 సంవత్సరాలు ఒక ఆడబిడ్డ మీద అన్యాయం జరిగింది చెప్పండి. ఆడబిడ్డలు ప్రశాంతంగా తిరుగుతారు. 11 తర్వాత హోటళ్ళు ఉంటాయా చెప్పండి రా ఒక్కడన్నా. రాత్రి 3 గంటల దాకా తాగిన నా కొడుకులు, గంజాయినా తాగిన నా కొడుకులు, గుండాలు, రౌడీలు, పెరికీట్లు ఆసియానా హోటల్ దగ్గర రోడ్ల మీద అర్ధరాత్రి 3 గంటల దాకా ఆడబిడ్డలని బస్ స్టాండ్లో ఇబ్బంది పడతారా మీరు? ఇప్పుడు రా కొడుకులారా, కొడుకులారా ఎన్కౌంటర్ చేస్తారు ఏమనుకుంటారు ఆడబిడ్డలు కానీ మళ్ళా జోలికి వస్తారు. ఇది ఎందువల్ల వచ్చింది? ఏం చేసుకుంటాం? ఏమిస్తాం మీకు? మా బంగారు ఏమైనా ఇస్తామా? మా కార్లు ఏమైనా ఇస్తామా మీకు? మా భూములు ఏమైనా రాసిస్తామా? ఏం రాసియం? మీకు కావాల్సింది ఆడబిడ్డలు గౌరవంగా ఉండాలా, ఆడబిడ్డల వైపు ఎక్కడ పోయినా భద్రత ఉండాలా, అవమానం లేని ఆత్మాభిమానంతో ఆత్మగౌరవంతో ఆడబిడ్డలు ఉండాలి. కాబట్టి ఈరోజు ఐలాపూర్లో ఎస్సీ హాస్టల్ కావచ్చు, లేకపోతే ఆర్మూర్ నియోజకవర్గ వ్యాప్తంగా రోడ్స్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, హాస్టల్స్ కావచ్చు. మరి ముఖ్యంగా జిరాయిత్ నగర్ లో ముస్లిం సోదరులు కూడా చెప్తున్నారు, మీ గురించి కొట్లాడుతున్నాను నేను అసెంబ్లీలో. తుర్కోళ్ళ పిల్లలని దూరం ఎందుకు పెడతారు? స్కూల్ కూలిపోతున్నది, చచ్చిపోతారు, కూలిపోతే చచ్చిపోతారు. పిల్లల్ని కనుక్కోలేము మళ్ళా, పిల్లల్ని కొనుక్కోలేము మనం. వాళ్ళ గురించి కొట్లాడుతున్నాం. అన్నిటికన్నా ముఖ్యంగా రాజకీయాలు ఉంటాయి, ఉండవు. ఈరోజు ఒక దుర్మార్గమైన వ్యవస్థతో హిందువులను మోసం చేయడానికి, ఆడబిడ్డలను మోసం చేయడానికి 6 గ్యారంటీలని చెప్పినోళ్ళు పెన్షన్లు పెంచుతాం, ఆడ మహిళలకు 2500 ఇస్తాం, బంగారం ఇస్తాం, స్కూటీలు ఇస్తాం, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తామన్నాం. ఇచ్చారు. స్కూటీలు ఇచ్చారా అమ్మ? చిన్నపిల్లలు ఇచ్చారా? 4000 పెన్షన్ చేశారా? ఇస్తే మరి వెళ్ళిపోతారండి. మనం చెప్పులు ఇచ్చారని చెప్పులు, లేకపోతే లేదని చెప్పు. 4000 పెన్షన్ ఇచ్చాడా వాడు? 4000 పెన్షన్ ఇచ్చాడా? ఇస్తే చెప్పండి. 2500 మీ ఇంట్లో పంపిస్తున్నాడు రోజు. చెప్పులు, నిజం చెప్పులు. మళ్ళా తులం అబ్బాయి మెడల్ అదేనా? ఆ రేవంత్ రెడ్డి పంపిన బంగారం ఆ మెడల్ ఉన్నది అదేనా? ఏ నిజం చెప్పు, మీకేమైనా నచ్చినాయమ్మా బంగారం? మరి ఏ ముఖం పెట్టుకుని వస్తారా ఇళ్ళకు? ఏమి చేసిండ్రని వస్తారా? ఏమి చేసిండ్ర వస్తారా మీరు? 4000 పెన్షన్ అనుముల రేవంత్ రెడ్డి అబద్ధాల కోరు దక్షిణ తెలంగాణ మమ్మల్ని అమాయకులను చేసి ఆడబిడ్డలను మోసం చేసి 4000 ఇస్తున్నావు, 2500 ఇస్తామన్నారు, తులం బంగారం ఇస్తారు. ఇలా ఉసురు తగులుతుంది కొడుకులారా మీకు, ఇలా ఉసురు మీకు తగులుతుంది, ఉసురు తగులుతుంది కొడుకులారా, ఉసురు తగులుతుంది. ఆడబిడ్డల ఉసురు తలిగినోడు ఓడు బాగుపడాడు. నేనేమంటున్నామ్మా, ఇక బస్సు ఒకటి గంగలో పోయింది, ఫ్రీ బస్ ఇచ్చింది, ఎక్కిండ్రా? మీ పక్కన షేపూరు లేకపోతే గోవిందపేట పోయేటప్పుడు ఎక్కువ బస్సులు ఎక్కువ, కానీ మెడలలో జాగ్రత్త. ఈడు 10 రూపాయల బస్సు ఫ్రీ పెట్టి మెడల బంగారం కొట్టేస్తున్నారు. ఎవరో కాదు ఈ బంగారం కొట్టేసేటోళ్ళు, ఆ కాంగ్రెస్ వాళ్ళే బస్ స్టాండ్ల దొంగల్లాగా కొడుకులు ఈ తులం బంగారం కోరి ఉన్న బంగారం కొట్టేస్తున్నారు ఈ కొడుకులు. మీరు పిస పిస పోయి బస్ స్టాండ్లో కూర్చుండి అటు చూసి ఇటు చూసి ఫ్రీ అనుకుని ఆ 10 రూపాయలకు చూస్తున్నా కానీ మెడల చైన్ కట్ చేస్తున్నారు. అప్పుడు ఏదో 5,000 10,000 కొన్నారు, ఇప్పుడు 1.5 లక్ష అయింది, 2 లక్షలు అవుతుంది, ఇప్పుడు కొనలేరు. కాబట్టి ఆడు 10 రూపాయల బస్సు గురించి సీట్లు లేని బస్సు, కండిషన్ లేని బస్సు, టైర్లు లేని బస్సు, ఒక కొత్త బస్సు కొనండి నా కొడుకులారా, ఎందుకురా మీకు ఈ మోసం? కాబట్టి అమ్మ మీకు చెప్తున్నా, మీరు ఏమనుకోకండి. మీరు ఎప్పుడన్నా బస్సులు ఎక్కేటప్పుడు ఈ దొంగల సర్కారు అని నమ్మకండి, కాంగ్రెస్ వాళ్ళని. ఆ ఇంటికాడ బంగారం పెట్టేసుకొని.